బాబావారి పూజ చేసేటప్పుడు నియమాలు కానీ, ఇలాగే చేయాలి పూజ అని రూల్ కానీ ఏమీ ఉండదండి. స్వార్థం లేకోకుండా ఎంతో ప్రేమగా బాబాతో మాట్లాడుకుంటూ మన బాధలు, మన కష్టాలు, మనం చేసే పని అన్నీ బాబాకి చెప్పుకుంటూ ఒక పూజ చేసి చక్కగా ఒక ఫ్రెండ్గా భావించి బాబాకి స్వార్థం లేకుండా పూజ చేయొచ్చండి. ఇది సత్యం. బాబా కోరుకునేది మనలో ప్రేమ, ఇంకా ఏమీ కోరుకోరు, అంతే. మనం పెట్టే నైవేద్యాలు, మనం చేసే పూజ, మనం చేసే నియమనిష్టలు ఇవేమీ ఆయన కోరుకోరు. మనలో స్వార్థం లేకుండా ప్రేమ వెలిగించే ఒక దీపమే మనలో ఎన్నో దీపాలు వెలిగిస్తారు ఆ సాయినాథ. ఇది నిజంగా నేను అనుభవపూర్వకంగా అనుభవించి నేను మీకు చెప్తున్నాను. ఆ గురుదేవులను పూజ చేసేటప్పుడు మనం నియమనిష్టలుగా ఏమీ అంతగా అవసరం లేదండి. ఇప్పుడు చెప్పే వాళ్ళ పూజలు భయపడే విధంగా మీరు నిజంగా స్వార్థం లేకుండా మీ బాధలు, మీ కష్టాలు, మీకున్న ఆర్థిక ఇబ్బందులన్నీ ఆ సాయినాథుడికి చెప్పుకోండి, ఖచ్చితంగా మనకి నెరవేరుస్తారు. అలాగే నేను చేసిన బాబావారి పూజ మీకు నచ్చిందండి. మనందరినీ బాబావారు ఆయు ఆరోగ్యాలతో మన కష్టాలు, మన ఆర్థిక ఇబ్బందులన్నీ ఒడ్డెక్కించాలి అని ఆ బాబావారికి ఆ పుష్పం పెట్టి ఆయన దీవెనలు మనందరిపైన ఉండాలని కోరుకున్నానండి. ఇది మనస్సాక్షిగా చెబుతున్నాను. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి అనుకుంటూ చక్కగా నేను ఆ పూజ చేశానండి. ఇట్లా ప్రతి గురువారం ఏమీ చేయనండి. నా దగ్గర ఓపిక ఉండి ఆరోగ్యం అన్నీ వీలు కుదిరినప్పుడు చెయ్యాలి అనిపించినప్పుడు ఇలా చేస్తాను. మామూలుగా అయితే ప్రతి ఒక్కొక్కసారి గురువారం ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి సాయినాథ అనుకుంటా, అంతే. నేను ఇలా మీకు చెప్తున్నా సరే నాకు కొంచెం బాధగా ఆయన మీద ప్రేమతో అనిపించి చెప్తున్నాను, చెప్పలేకపోతున్నాను. ఆయన దీవెనలు, ఆయన మన ఇంక చూసే చూపు, మనం బాధగా ఉన్నప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి మనం చూసామనుకోండి, మనం ఆయన మన ఇంక చూసే చూపు ఉంది చూడండి, ఆ చూపులోనే మనకి నేనున్నాను నీకెందుకు బాధ అని ఆయన చెప్తారు. ఇది నిజమండి. బాబావారి పూజ మీకు వీలయ్యి చక్కగా మీరు పూజ చేసుకోండి. మీరు చేసుకునేటప్పుడు మీరు పడే ఇబ్బందులు అన్నీ కూడా బాబాతో మాట్లాడుకుంటూ ఒక ఫ్రెండ్గా చెప్పుకోండి. ఆ బాబా వారే మిమ్మల్ని ఒడ్డెక్కిస్తాడు. అలాగే మనందరిపైన గురుబలం ఉండి మనం చేసే పని అన్నీ సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకెళ్ళాలని బాబాని మనస్సాక్షిగా కోరుకున్నానండి. నేనేమి పెద్ద నైవేద్యాలు ఏమీ పెట్టనండి, ఒక చిన్న బెల్లం ముక్కే అంతే. హారతులు అవి కూడా ఇవ్వం. ఆ దీపాన్నే హారతిగా భావించుకోమని ఒక పుష్పం పెట్టి దండం పెట్టుకుంటానండి.
ఇదేనండి నేను చేసే స్పెషల్గా బాబావారి పూజ. ఈ పూజే ఆ తండ్రి దీవిస్తాడు. ఈ పూజే ఆ తండ్రి స్వీకరించి నన్ను దీవిస్తాడు, మనలందరినీ దీవిస్తాడు. ఆ బాబావారి అనుగ్రహం మనందరిపైన ఉండాలని ఇంకొకసారి మనస్సాక్షిగా కోరుకుంటున్నానండి. ఆ గురుదేవులు ఆశీస్సులు మనం చేసే ప్రతి పని మీద సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకెళ్లాలని మనస్సాక్షిగా కోరుకుంటూ ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జై సాయిరామ్.